అదమ్మా అంటే నాదా మాది చారు ఆమ్లెట్. కూర కూడా మర్చిపోతున్నాను. ఈ పేర్లు కొత్త కొత్తగా ఉన్నాయి కదా, బాగున్నాయి. నువ్వు నా ప్రాణం. Vandana fans, voice of fans. తిన్నా పొట్టోడా శ్రీలత. లగెత్ రాజాము డిలీట్. హాయ్ విజయ, హాయ్ మా, గుడ్ ఆఫ్టర్నూన్ విజయ, బాగున్నావమ్మా? ఛానల్కి కనిపించావురా, భోంచేసావా? Thirty four like, thank you అమ్మా విజయ్ విజయ్ విజయ. ప్రేమ సోదరి పలకరింపమ్మ అంటున్నాడు మా వెంకి. శ్రీలతక్క సహస్ర ఎలా ఉంది, నా హీరో ఎలా ఉన్నాడు అంటుంది మా సాయివాస. హాయ్ అంటున్నారు సెల్ఫ్ లవర్. Self lover. భోజనం తిన్నారా అమ్మా? తినేసానురా, నువ్వు తిన్నావా విజయ? శుభ మధ్యాహ్నం అమ్మ. మా ప్రసన్న వచ్చింది. పెద్దమ్మకు ప్రణామాలు. పెద్దమ్మకు ప్రణామాలు. ఎవరు పెద్దమ్మ? ఎవరు? అమ్మకా? మా అక్కకా? విన్నది విన్నదంట. బాగున్నానరా సాయి. అసలు ఇంకా మాట్లాడతాను, పడుకోవే బాబు, నాకు ఇంక నిద్ర వచ్చేస్తుంది అన్నాను. ఎప్పుడు దిగుతా రాత్రి కాడ పాట సీతారాముల కళ్యాణం పాటకు వచ్చేసింది, బాగుందంట. చేసామమ్మా అంటుంది సెల్ఫ్. భోజనం చేశారమ్మా ప్రసన్న. ఇంకొక పాప పుట్టిందా, కంగ్రాట్స్ నరసమ్మ చెప్పింది కదా మర్చిపోయి, ఇంకో పాప పుట్టింది అంతే. బాగుందా, తెల్లగా ఉందా? ఇంకో పాప పుట్టిందని చెప్పింది నాకు ఎక్కడో, చెప్పలేదు మాకు. తనకు కాదు తనకు కాదు పుడతా, కంగ్రాట్స్ చెప్పనాను. అన్నయ్య గారు బాగున్నారా శ్రీలతక్క, మీ health ఎలా ఉంది, ఓకేనా అంటుంది. ఆవిడ హాస్పిటల్లో ఉంది, ఇంకా health గురించి అడగకూడదు, అంతా బాగుంటుంది. సాయివాసన అవుతుంది. శ్రీలత సోదరి పలకరింపమ్మ అంటున్నాడు మా వెంకి. సుభాష్ గారు భూమి పుట్టినప్పుడు పుట్టిన వారిలా ఉన్నారు, అప్పటికి మేము పుట్టను కూడా లేదు. ఈ సతీష్ ఎక్కడున్నాడు? ఈ సుభాష్ డౌటు నాకు. నరసమ్మ ఇన్ని రోజులు రాలేదు, రోజు మేమే అంత. నరసమ్మ ఇన్ని రోజులు రాలేదు, రోజు మేమంతా అంట. భోజనం తిన్నాను. కామేశ్వరి ఎక్కడున్నావు? అవంతిపురం. అవంతిపురం మా చుట్టాలు ఉన్నారమ్మా, మా వాళ్ళు మా తోటికోళ్ళు గారు ఉన్నారు. ఒక్కసారి కూడా రాలేదు నువ్వు. అక్కడైనా వెంకన్న బాబు గుడి ఫేమస్. బంగారం కామేశ్వరి. సుభాష్ నవ్వుతున్నాడు. సుభాష్ మీదే నాకు కొంచెం డౌట్ ఉంది. సుభాష్ ఓకే హా ఓకేరా ఇప్పుడు సాయివాస అంటుంది. ఆవిడ డాక్టర్ గారు ఇప్పుడు. భోజనం తిన్నావా అంటున్నారు కామేశ్వరి. బంగారాన్ని అందరూ రోజు కనీసం వంద సార్లు వేరే వాళ్ళని తలుచుకున్నాం, కానీ ఒక్కసారి కూడా నిన్ను తలుచుకోలేదు.
అయ్యో అయ్యో అయ్యో, హాస్పిటల్లో ఉంటుంది కదా మరి బిజీగా, అందుకు. ఓయమ్మ, ఇది కూడా తప్పేనా? ఆరోగ్యం ఎలా ఉందమ్మా అంటుంది ప్రసన్న. తగ్గిపోద్దిరా, తగ్గిపోద్ది అంతే. బిళ్ళలు వేసుకోవడమే అంతే అంతే. పొట్టోడా మీరు ఎందుకు గుర్తుకు వస్తారులే, మేము ఎందుకు వస్తాంలే గుర్తుకు అంటుంది. పాపం మూతి తిప్పుకున్నారు. ఐదు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు, ఏడు సార్లు మూతి తిప్పుకుంది. సహస్ర సోదరి పలకరింపురా అంటున్నాడు మా వెంకీ. వెంకీ గారు హాయ్ అండి, భోజనం చేశారా అంటుంది ప్రేమ. ట్యాబ్లెట్ వేసుకున్నారా? వేసుకున్నా. సుభాష్ గారు ఉన్నారా? ఉన్నారా? ఆజాం సుభాష్ గారు. శివ వచ్చాడు. హాయ్ అమ్మా. రాజు, శివరామరాజు హాయ్ హాయ్. ఎక్కడి నుంచి అమ్మా శివరా శివరాజు గారు, శివరామరాజు గారు భోంచేశారా? ప్రసన్న సోదరి పలకరింపు వెంకి. అవును ఆజాము Shiva movie Ram Gopal first Varma first movie. అవునా సుభాష్ గారు, ఇంకా కొద్ది రోజులైతే నా పేరు కూడా మర్చిపోండి, మళ్ళీ మూతి తిప్పుకుంటున్నాం బతిమాలారు కానీ ఎవరో మర్చిపోరు, ఉట్టిది ఎలా అంటాడు వెంకీ అన్నయ్య. హై ప్రసన్న హై హై అంది. సాంగ్స్ పాడడం పాడండి అమ్మ. పాడినా? పాడతా పాడతా ఉండమ్మా. ఏ అయితే పెన్షన్ వస్తుందా మీకు? అయితే మీకు పెన్షన్ వస్తుందా మీకు అంటున్నారు ఆజాం గారు. ఎవరికి? సుభాష్ గారిగా? నాగార్జున big hit. ఆజామా చాలా చక్కగా పాడారమ్మా, అభినందనలు. నీకంటేనా నువ్వు డోలక్కో నా పాటకి గట్టిగా వినపడలేదమ్మా. నువ్వు ఉన్నావనే వచ్చా నిజంగా, లేకపోతే నేను రాను, పడుకుంటా. ఎవరు ఎవరు నువ్వు నరసమ్మ, నీ పేరేంటి అంటున్నాడు శివనాగ్. హే అందరికీ ప్రసన్న. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే అమ్మ ఈ సుభాష్ పుట్టింది.